అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్లోని రాష్ట్ర వ్యాప్తంగా ఇల్లు లేని వాళ్ళకి ఇళ్ళ పట్టాలు అయితే పంపిణీ అయితే చేయనున్నారు. అయితే దీనికి ఎవరు అర్హులు, ఎవరికి ఇస్తారు అనేది ప్రతిదీ కూడా తెలుసుకుందాం. మీరు అంతకంటే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం దగ్గర నుంచి ఏ పథకాలు ప్రవేశపెట్టినా కానీ ముందుగా మీరైతే తెలుసుకోగలుగుతారు. అందుకోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని అయితే యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే ప్రతి వీడియో ఏదైనా సరే మీకైతే తెలుస్తుంది. అందుకోసం వెంటనే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా మనకు చూసుకుంటే కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఇక్కడ సూపర్ 6 పథకాల కింద అయితే ఒక్కొక్క హామీలు నెరవేర్చుకుంటూ అయితే వస్తున్నారు. అంటే మొదటను చూసుకుంటే అక్కడ మనకి మెగా డిఎస్సిపై అయితే సంతకం అయితే చేశారు. తర్వాత అన్నా క్యాంటీన్లు, అలాగే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కింద అయితే చేసుకుంటూ వచ్చారు. తర్వాత మనకి పెన్షన్లు అయితే పెంచారనమాట. అంటే గత నెల చూసుకుంటే జూలై నెలలోని ఏప్రిల్, మే, జూన్ మొత్తం కలిపి అక్కడ 3000, అలాగే ఈ 4000 కలిపి 7000 అయితే జమ చేశారు కదా, అంటే చేతికైతే ఇచ్చారు కదా. ఇప్పుడు మనకి ఈ యొక్క ఆగస్ట్ నెలలోనే 4000 రూపాయలు అయితే ఇచ్చారు. అయితే ఇప్పుడు చూసుకుంటే ఆగస్టు 15 నుంచి ఉచిత బస్సు పథకం కూడా ప్రవేశపెట్టనున్నారు. దీన్ని బట్టి చూసుకుంటే మనకి ఒక్కొక్క హామీ నెరవేర్చుకుంటూ అయితే వెళ్తున్నారు. అందులోనే భాగంగానే మనకి ఇప్పుడు చూసుకుంటే ప్రతి నెల మహిళలకు 1500 రూపాయలు చొప్పున ఇస్తారు. అలాగే నిరుద్యోగ భృతి కింద 3000 చొప్పున ప్రతి విద్యార్థికి ఎవరికైతే ఉద్యోగం లేదో వారందరికీ కూడా ఇవ్వడం అయితే జరుగుతుంది. దీన్ని బట్టి చూసుకుంటే ప్రతి పథకం కూడా అమల్లోకి అయితే రానుందన్నమాట. అలాగే ఇందులో చూసుకుంటే కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఇప్పుడు మనకి ఈ ఇళ్ల పట్టాలపై అయితే ఇస్తారా లేదన్న దానిపై అయితే స్పష్టత అయితే వచ్చింది. గత ప్రభుత్వంలో చూసుకుంటే ఇళ్ల పట్టాల పంపిణీ అయితే చేశారు. అయితే ఆ పట్టాలకు సంబంధించి పంపిణీ అనేది మళ్ళీ ఈ ప్రభుత్వం వెనక తీసుకుంటుందని చెప్పి చాలామంది అయితే అనుమానిస్తున్నారు. అయితే అలాగైతే ఇక్కడైతే ఏమీ లేదు. ఇళ్ల పట్టాలు గత ప్రభుత్వం ఏదైతే వచ్చిందో అదైతే అలాగే మీ దగ్గర అయితే ఉంటుంది. కొత్తగా ఎవరైతే ఇక్కడ ఇళ్ల పట్టాలకు సంబంధించి చేయించుకోవాలనుకుంటున్నారో వారికి 4 లక్షల రూపాయలు అయితే ఇస్తారు. అలాగే స్థలం ఉన్న వాళ్ళకైతే 6 లక్షల రూపాయలు అయితే ఇవ్వనున్నారనమాట. దీనికి మనకు ఒక శుభవార్త అని చెప్పాలి. అయితే వివరాల్లోకి వెళ్ళినట్టయితే సో వీళ్ళకైతే సొంత ప్రాంతాల్లో ఇళ్ల స్థలాలు అయితే కేటాయించనున్నారు. సో ఇది chandrababu naidu గారు అయితే సంచలన నిర్ణయం అయితే తీసుకున్నారనమాట. అయితే వివరాల్లోకి వెళ్ళినట్టయితే R5 zone లబ్ధిదారుల అంశంలో ముఖ్యమంత్రి chandrababu naidu గారు కీలక నిర్ణయం అయితే తీసుకున్నారు. రాజధానిలోని R5 జోన్లో ఇళ్ల స్థలాలు పొందిన లబ్ధిదారులకు సొంత ప్రాంతాల్లోనే ఇళ్ల స్థలాలు ఇవ్వాలని నిర్ణయించారు. అవసరమైతే టిడ్కో ఇళ్లను నిర్మించి ఇవ్వాలనే అభిప్రాయంగా అయితే వచ్చారన్నమాట.
అయితే అమరావతిలోని ప్రాంతాలను chandrababu హయాంలోనే 4 జోన్లుగా విభజించారు. నవనగరాలుగా నిర్మించాలని పెట్టుకున్న ప్లాన్లో భాగంగా రాజధాని ప్రాంతాల్లో 9 జోనులుగా పేర్కొంటూ జీవో కూడా విడుదల చేయడం అయితే జరిగింది. అలాగే వీటిలో R5 జోన్లు కీలకం. ఇది రాజధాని ప్రాంతంలో 900 ఎకరాల స్థలం అన్నమాట. ఇక్కడ పరిశ్రమలు, వ్యాపార వాణిజ్య సాయుధాలు ఏర్పాటు చేయాలని chandrababu హయాంలో నిర్ధారించిన మాస్టర్ ప్లాన్లో పేర్కొన్నారు. తద్వారా ఈ ప్రాంతంలో రాజధాని మరో ఆదాయ వరుసగా మారనుందని ప్లాన్ చేసిన విషయం తెలిసిందే. దీన్ని బట్టి చూసుకుంటే మనకి ఇక్కడ అమరావతిలోని ఇళ్ల స్థలాలు అయితే కేటాయించున్నారనమాట. అయితే సొంత ప్రాంతాల్లో స్థలాలు ఉంటే మాత్రం అక్కడ మీకు ఇల్లు కట్టుకోవచ్చు అని చెప్పేసి అంటున్నారు. దానికి తగ్గట్టుగా డబ్బులు అయితే మనకి ఇక్కడైతే జమ చేయనున్నారు ప్రభుత్వం అయితే, కూటమి ప్రభుత్వం. ఎవరికైతే ఇళ్ల స్థలాలు ఉంటాయో వాళ్ళ ఖాతాలో ఈ ప్రభుత్వం సంబంధించి ఈ డబ్బులు అయితే జమ చేయనున్నారనమాట. ఇది మనకైతే రావడం అయితే జరిగింది. అయితే ఇక్కడ దీనికి సంబంధించి కొన్ని షరతులు అయితే పెట్టారు. అయితే ఇవి ఉంటేనే కేవలం మీకు ఇళ్ల స్థలాలు అయితే కేటాయిస్తారనమాట. అయితే ఆ షరతులు ఏంటి, ఏమేమి ఉండాలి తెలుసుకుందాం. ముందుగా మీ యొక్క ఆధార్ కార్డు అయితే ఉండాలి, అది కూడా అప్డేట్ అయి ఉండాలి. చాలామంది పాత ఆధార్ కార్డులు అయితే ఇస్తున్నారు. అయితే అదైతే అప్డేట్గా లేకపోతే మాత్రం మీకు ఇక్కడ రిజెక్ట్ అవుతుంది. అందుకోసం అప్డేట్ అయిన ఆధార్ కార్డు అయితే ఇవ్వండి. అలాగే పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు అయితే ఉండాలి. అలాగే రేషన్ కార్డు కరెక్ట్గా ఉండేలా చూసుకోండి. మీ యొక్క నేము అండ్ అలాగే చిరునామా అంతా కరెక్ట్గా ఉందో తెలుసుకోండి. అలాగే తర్వాత చూసుకుంటే బ్యాంక్ అకౌంట్ అయితే ఉండాలన్నమాట. చాలామంది ఏంటంటే బ్యాంక్ అకౌంట్కి కేవైసీ అయితే చేయించుకుంటలేదు. మీరు కేవైసీ చేయించుకుంటేనే మీ యొక్క ఖాతాలో అయితే జమ అయితే అవుతాయన్నమాట. అందుకోసం ఖచ్చితంగా బ్యాంక్ అకౌంట్ అయితే కంపల్సరీగా అయితే ఉండాలి. ఇవన్నీ పత్రాలు కూడా రెడీగా అయితే ఉంచుకోండి. త్వరలో మనకి అధికార ప్రకటన అయితే చేయనున్నారు. సో ముందుగా చూసుకుంటే మనకి ఇక్కడ ఆగస్టు 15న ఉచిత బస్సు ప్రయాణానికి సంబంధించి అక్కడైతే ప్రవేశపెట్టనున్నారు. అది అయిపోయిన తర్వాత మనకి ఈ మిగతా పథకాలు అలాగే ఇళ్ల పట్టాలకు సంబంధించి అంతా కూడా ఒకసారి విచారణ చేసి అప్పుడు మనకి ప్రకటన అయితే చేస్తారనమాట. ఈ విధంగా మనకైతే అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇటువంటి అప్డేట్స్ అన్నీ కూడా మిస్ కాకుండా మీరు వెంటనే తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం దగ్గర నుంచి ముఖ్యంగా ఏ పథకం ప్రవేశపెట్టినా కానీ మీరు వెంటనే తెలుసుకోగలుగుతారు. సో సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు. జై హింద్.